ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ, ನಾನು ನಿಮ್ಮ ಪ್ರೀತಿಯ ಮುಖೇಶ್. ಹಾಯ್.
Guppedanta manasu సీరియల్లో రిషి సార్గా నటిస్తున్న ముఖేష్ గౌడ తిరిగి సీరియల్ సెట్లోకి ఎప్పుడు కనిపిస్తారో లేటెస్ట్ అప్డేట్ వచ్చేసింది. ముఖేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్కి ముందు ఈటీవీలో ఒక సీరియల్లో నటించాడు. కానీ ఆయనకి క్రేజ్ సంపాదించింది మాత్రం రిషి సార్ క్యారెక్టరే. రీసెంట్గానే గీతా శంకరం అనే మూవీకి కూడా సైన్ చేశారు. అయితే గత 2 నెలలుగా గుప్పెడంత మనసు సీరియల్లో ఆయన కనిపించట్లేదు. దానికి కారణం జిమ్లో వర్కౌట్ చేస్తున్నప్పుడు ఆయన ప్రమాదానికి గురవడమే. దీంతో 2 నెలలుగా గుప్పెడంత మనసు సీరియల్లో ముఖేష్ గౌడ లేకుండానే సీరియల్ నడుస్తుంది. అయితే ఇప్పుడు ఆయన ఆరోగ్యంకి సంబంధించిన ఒక అప్డేట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ అప్డేట్ని ముఖేష్ గారి చాలా దగ్గర బంధువులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖేష్ గారి ఆరోగ్యం గత 2 నెలల మీద ఇప్పుడు మెరుగ్గానే ఉంది. కానీ ఆయన మరొక 6 నెలలు బెడ్ రెస్ట్లో ఉండాల్సి వస్తుంది. అందుకు గాను అన్ని ప్రాజెక్ట్స్లో నుంచి తప్పుకుంటున్నారు. ఆయన పూర్తిగా రికవర్ అయిన తర్వాత 6 నెలల తర్వాత తిరిగి సీరియల్లో కనిపిస్తారు అంటూ ఒక అప్డేట్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మరి ముఖేష్ గౌడ గారి ఆరోగ్యం త్వరగా మెరుగుపడాలని మనము కోరుకుందాం.